ఒకటి అంటే అక్కడే ఒక టెంట్ టైపు ఏర్పాటు చేస్తాడు. అంటే ఎవరు వచ్చినా వెళ్ళినా లోపల పడుకున్న వాళ్ళు కనిపించకుండా ఉండేటట్టు శృతి రవి ఎలా ఏర్పాటు చేసుకున్నారో అదే ఏర్పాటు చేస్తారు. యాక్చువల్గా ఐడియా ఇచ్చింది శృతినే ఇస్తుంది. ఈ టెంట్ మీకు ఉపయోగపడుతుంది అంటూ టెంట్ లాగా ఏర్పాటు చేసేసరికి లోపల పడుకున్న వాళ్ళు కాస్త గొడవ ఉండదు. ప్రభావతి విజిలు ఊదుకుని వచ్చే పని కూడా లేకుండా వాళ్ళు పడుకుంటారు. లోపల పడుకుని ఉండడంతో ఇంకా అలా ఉండేసరికి కొన్ని రోజులకి మీనా వంట చేస్తూ చేస్తూ అప్పుడే బాలు వస్తూ ఉండేసరికి వాంతులు చేసుకుంటుంది. ఏమైంది మీనా అని చెప్పాను కానీ ఏమోనండి చాలా వికారంగా ఉందనగానే మొన్న నేను కల్పించిన నీళ్ళు కానీ తాగావా ఏంటి అనగానే ఏం కాదండి అని చెప్పనేసరికి ఏమోరా కడుపుతో ఉందేమో మీనా అంటూ కామాక్షి అంటుంది. ఏంటత్తా నువ్వు చెప్పేది అనగానే ఏమోరా ఒక్కొక్కరికి అలా జరుగుతుంది కదా, రోహిణికి అలా జరిగితేనే కదా ప్రభావతి కడుపుతో ఉందని ఓ తెగ హడలు చేసింది. నా మాట విని ఎవరికీ ఏమీ చెప్పకుండా మీనాని హాస్పిటల్కి తీసుకువెళ్ళరా ముందే అని చెప్పనేసరికి సరే అత్త అని చెప్పి ఇంకా మీనాని కాస్త హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి మీనా ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుస్తుంది. ఇంకా బాలు చాలా సంతోషపడిపోతాడు. వెంటనే వాళ్ళ నాన్న సత్యానికి ఫోన్ చేసేసరికి చాలా సంతోషంగా ఉందిరా, అమ్మకి చెప్పండిరా, అమ్మ చాలా సంతోషపడుతుంది అని చెప్పనేసరికి సరే అని ఇంకా సుశీలమ్మకు ఫోన్ చేస్తుంది. సుశీలమ్మకు ఫోన్ చేయడంతో సుశీలమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నువ్వు చెప్పేది నిజమా మీనా, నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు తల్లి కావడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పి మాట్లాడతారు. నేను వీలు చూసుకుని చూడడానికి వస్తానమ్మా అంటూ మీనాకు చెప్తుంది. సరే అమ్మమ్మ అని చెప్పి మీనా కాస్త ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసేసరికి సరే ఇంటికి వెళ్దాం పదండి అనగానే మామూలుగా కాదు, స్వీట్లు తీసుకుని వెళ్దాము, ముందు ఒకరి దగ్గరికి వెళ్ళాలి అనగానే సరే పదండి అని చెప్పి స్వీట్లు 2 బాక్సులు తీసుకుని, కాదు కాదు 3 బాక్సులు తీసుకుని ఒక బాక్సు తన డ్రైవర్ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి నేను తండ్రిని కాబోతున్నాను అని చెప్తాడు. అదేంటండి ఇక్కడికి తీసుకొచ్చారు అనగానే మనం సంతోషంగా ఉండి చూసి సంతోషపడే వాళ్ళ దగ్గరికే మనం వెళ్ళాలి అని చెప్పి కంగ్రాట్స్ అమ్మ మీనా, తొందరలోనే మాకు మేనల్లుడు రాబోతున్నాడన్నమాట అని అందరూ కూడా చాలా సంతోషంగా పలకరిస్తారు. సరే ఇంకెక్కడికి అనగానే మీ అమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పి నేరుగా అక్కడికి వెళ్ళి వాళ్ళకి కూడా చెప్తారు. చెప్పిన తర్వాత చివరికి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి ఇప్పుడు చూడు అక్కడ ఎంత ఆనందంగా ఉన్నావో ఇక్కడ మాత్రం ఎవరి ముఖాల్లో ఆనందం ఉండదు. హెటొచ్చి శృతి, రవి, మా నాన్న తప్ప మిగిలిన వాళ్ళెవ్వరూ సంతోషపడరు, పైకి నవ్వుతూ ఉంటారంతే అని చెప్పి అనుకుంటూనే బాలు ఇంటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చాక నాన్న నువ్వు తాతవు కాబోతున్నావని చెప్పాను కానీ ఏంట్రా నువ్వు చెప్పేది అనగానే అవును నాన్న, ఉదయం నేను ఇంటికి వచ్చేసరికి వాంతులు అవుతున్నాయని హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. తీసుకువెళ్ళేసరికి మీనా ప్రెగ్నెంట్ అని చెప్పారు అని చెప్పనేసరికి చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పి సత్యం చాలా ఆనందపడుతూ స్వీట్ తీసుకుని బాలుకే తినిపిస్తాడు, మీనాకు తినిపిస్తాడు. కంగ్రాచులేషన్స్ మీనా అంటూ శృతి తినిపిస్తుంది, రవి పెడతాడు. ఇంకా రోహిణి, మనోజు, ప్రభావతి మొహాలు మాడిపోతాయి. నేను చెప్పాను కదా అనగాని అవును అండి అని చెప్పి ఇంకో ఉంటారు. ఉండేసరికి ప్రభావతి రోహిణి గదిలోకి వెళ్ళి నేను ముందు నువ్వే ప్రెగ్నెంట్ కావాలని చెప్పాను కదా అని చెప్పాను కానీ అదేంటంటే అలా మాట్లాడతారు, నేను ప్రెగ్నెంట్ కావాలి అంటే ఎలా కుదురుతుంది, నాకన్నా ముందు పెళ్ళయింది మీనా వాళ్ళకే కదా అని చెప్పనేసరికి ఎవరికి పెళ్ళైనా మీకు పెళ్ళయింది కదా, మీరిద్దరూ సంతోషంగానే ఉంటున్నారు కదా, మరి నువ్వెందుకు ప్రెగ్నెంట్ కాలేదు అనగానే ఒకరికి ముందు ఒకరికి వెనకాల వస్తుంది కదా ఆంటీ, దాని గురించి మీరు ఎలా ఎలా చెప్తున్నారు అని చెప్పనగానే నాకు పనుంది అని చెప్పి వెళ్ళబోయేసరికి ఏంటి నేను నీ కళ్ళ ముందు కనిపించి పిచ్చిదానిలా నిలబడ్డా అనుకుంటున్నావా, నాకు పని లేక నీతో మాట్లాడడానికి వచ్చాను అనుకుంటున్నావా, ప్రెగ్నెంట్ నువ్వే కావాలి అని చెప్పనేసరికి సరే అత్తయ్య, మీరిప్పుడు మీనా ప్రెగ్నెంట్గా ఉండడం వల్ల ఆస్తి మొత్తం బాలు వాళ్ళకి వచ్చేస్తుందనే కదా మీ బాధ, మీనా ప్రెగ్నెంట్ని పోగొట్టేస్తే ఏ గొడవ ఉండదు కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు శృతి అని రోహిణి అని చెప్పాను కానీ అవునా ఆంటీ, మీనా ప్రెగ్నెంట్గా ఉంటేనే కదా ఇప్పుడు ఆస్తి పోతుందని మీరు బాధపడుతున్నారు, ఆస్తి పోకుండా ఉండాలంటే మీనా కడుపులోని బిడ్డని చిదిమేస్తే ఏ గొడవ ఉండదు కదా అని చెప్పి ప్రభావతికి రోహిణి సలహా ఇచ్చేసరికి ప్రభావతికి ఆలోచన లేకపోయినా ఎప్పుడైతే రోహిణి చెప్తుందో సరే మరి ఏం చేద్దాం అనగానే మీనా తినే భోజనంలో కానీ దేనిలో దాంట్లో ఏదో ఒకటి కలుపుదాము అని చెప్పనేసరికి మరి వాటికి సంబంధించిన ట్యాబ్లెట్స్ అనగానే నేను తీసుకొస్తాను ఆంటీ అని చెప్పి ఇంకా రోహిణి కాస్త మరుసటి రోజు ఉదయాన్నే ట్యాబ్లెట్స్ కాస్త తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి అది కాస్త శృతి చూస్తుంది. శృతి చూసి ఏంటి వీళ్ళు ఏయో తెచ్చారు అనుకుంటూ ఇద్దరు గూడు పుటానిగా మాట్లాడుకోవడం వింటుంది శృతి. ఇవి కలిపితే మీనా కడుపులోని బిడ్డ కడుపులోనే చచ్చిపోతుందా ఆంటీ అని చెప్పనేసరికి అయితే ఇప్పుడు మీనాకి జ్యూస్ చేసి తీసుకురా నువ్వు, అందులో కలిపి ఇచ్చేద్దామని ప్రభావతి ఇటు శృతి రోహిణి ఇద్దరు కూడా వంటగదిలోకి వెళ్ళి జ్యూస్ తీసి తీసుకొస్తూ ఉంటారు. తీసుకొచ్చేసరికి అదంతా కూడా చూస్తుంది. చూసేసరికి అంటే వీళ్ళు ప్రెగ్నెన్సీ పోగొట్టడానికి ప్లాన్ చేస్తున్నారన్నమాట అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోపు ఇదిగో అమ్మ మీనా జ్యూస్ తాగు అని చెప్పి ప్రభావతి ఇస్తుంది. మీరు తీసుకొచ్చారు అత్తయ్య అనగానే కడుపుతో ఉన్నావు కదా అందుకని తీసుకొచ్చాను అని చెప్పనేసరికి అంతేలే మీనా, ఎప్పుడూ లేని ప్రేమ నీ మీద కలుగుతుందంటే నీ కడుపులోని బిడ్డ మీద అనుకుంటున్నావా, ఆ బిడ్డని చిదిమేయడం మీద అని చెప్పనేసరికి ఏంటి శృతి ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును, ఈ రోహిణి అత్తయ్య ఇద్దరూ కలిసి నీ కడుపులో ఉన్న బిడ్డను చిదిమేయడం కోసమే ఈ జ్యూస్లో ప్రెగ్నెన్సీ పోగొట్టే ట్యాబ్లెట్స్ కలిపారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయేసరికి అప్పుడే సుశీలమ్మ చాలా సంతోషంగా అమ్మ మీనా అనుకుంటూ వచ్చేసరికి అమ్మమ్మ అంటూ వెళ్ళి సుశీలమ్మని హత్తుకుంటుంది. ఏమైందమ్మా మీనా అని చెప్పను కానీ, ఏమైందా, ఈ అత్తగారు కోడలు కలిసి నా భార్య కడుపులో ఉన్న బిడ్డను చిదిమేయాలని చూస్తున్నారు నానమ్మ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుశీలమ్మ. ఏంట్రా బాలు అనగానే అవును అమ్మమ్మ గారు అని చెప్పి ఇంకా శృతి కూడా చెప్పేసరికి, ఒరే సత్యం, ఇప్పుడు చెప్తున్నాను, ఇన్ని రోజులు ఈ ఇంటికి మొదటగా ఎవరైతే వారసులను ఇస్తారో వాళ్ళకే నా ఆస్తి మొత్తం రాస్తాను అని చెప్పాను కదా, లేదు, ఆస్తి మొత్తం బాలు మీనాల బిడ్డలకే చెందేటట్టు రాస్తాను. లేదంటే మీనా కడుపుతో ఉందన్న విషయం తెలిసి ప్రభావతి రోహిణి కడుపుతో లేదని ఇద్దరూ కలిసి మీనా కడుపులోని బిడ్డను చిదిమేస్తారా? ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని వదిలిపెట్టకూడదు, వీళ్ళకి ఇలాగే శాస్తి జరగాలి అనగానే అది కాదత్తయ్య అని చెప్పనేసరికి, నోరుమీ ప్రభ, ఏ నువ్వు బిడ్డల్ని కన్నావు కదా, నీ కడుపులోని బిడ్డను చిదిమేస్తే నీకు బాధగా ఉండదా? ఏ వీళ్ళ మాత్రం బాధపడరనుకుంటున్నావా ఏంటి? చాలా తప్పుగా ఆలోచించావు ప్రభా, రోహిణికి తెలియకపోయినా నీకు తెలుసు కదా, బిడ్డ కడుపును పడిన తర్వాత బిడ్డ దూరమైతే ఎంత బాధగా ఉంటుందో నీకు ఆ మాత్రం తెలీదా? నలుగురు బిడ్డల్ని కన్నా తల్లివి, నీకు ఆ మాత్రం ప్రేమ ఉండదా? అయినా నీకు పిల్లల ప్రేమల గురించి ఏం తెలుస్తాయిలే, నీకెంతసేపు ఆస్తులు డబ్బులు కోటీశ్వర్లు ఇదే కదా కావాల్సింది. చూడమ్మా మీనా, ఒక్క క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండొద్దు. ఒరే బాలు, నువ్వు మీనా ఇద్దరు కూడా నా ఇంటికి వచ్చేసండి. ఈ రోజు కాకపోతే రేపన్న రోజు ఎప్పుడైనా సరే మీనా కడుపులోని బిడ్డను ఏదైనా చేయడానికి వెనకాడరు వీళ్ళు, ఒక్క క్షణం కూడా ఉంచొద్దురా అని చెప్పాను. కానీ పదమ్మా నేను వస్తాను అని సత్యం అంటాడు. అదేంటండి మీరు వెళ్ళిపోతున్నారు అనగానే, నువ్వింత ఘాతుకానికి ఒడిగట్టిన తర్వాత నిన్ను చూడాలంటేనే నాకు అసహ్యం కలుగుతుంది, నువ్వు ఎంతటి దుర్మార్గురాలువా, నోటి మాటలతోటే చెప్తావు అనుకున్నాను తప్ప ఈ రకంగా మాట్లాడతావు అని కలలో కూడా అనుకోలేదు అంటూ ఇంకా చాలా బాధగా సత్యం మాట్లాడి ఇంకా ముగ్గురు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడంతో ప్రభావతి రోహిణిని కొడుతుంది. నువ్విచ్చిన సలహా వల్లే కదా అని చెప్పాను, కానీ నేను సలహా ఇస్తే మాత్రం మీరు పాటించాలని రూల్ ఉందేంటత్తయ్య? మీకు ఆస్తి కావాలి, ఆస్తి కోసం సలహా ఇచ్చాను, అది మీకు ఉపయోగపడలేదు. ఇప్పుడు వాళ్ళకి మీనా వాళ్ళకే ఆస్తి కలిసి వస్తుంది, మా నేనేం చేయగలను, నేనేం చేయలేను అంటూ రోహిణి అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.